ఇదంతా డస్ట్ వాటర్ కింద ఆడదాకుండే
టిఫిన్ చేసినావా?
స్తంభం దాకుండే స్తంభం దాకుండే ఇదంతా మూసేసి నిన్న మూసేసి వీడికి వెళ్ళి ఆడి వరకు కంప్లీట్గా డస్ట్.
హలో అన్న,
కొంచెం జరగండి.
వచ్చింది వచ్చింది చెరువు దగ్గరికి. అయిపోయింది అయిపోయింది చెరువు కట్ట దగ్గర.
మీరు అందరు కొంచెం బ్యాక్ జరగండి.
రాఘవపురం ఎమ్మెల్యే అక్కడే. ఇప్పుడు వచ్చింది.
ఆ ఎయిమ్స్ వాళ్ళకి మంచిగా అవుతుంది. జైనపల్లి బ్యూటిఫుల్ స్పాట్ అవుతుంది. ఎయిమ్స్ మంచి అంటే మంచి బిల్డింగ్స్ వస్తున్నాయి, ఇవన్నీ బాగా అవుతాయి.
సర్వే కూడా చేస్తున్నారు సార్ ఇప్పుడు.
ఓకే, అది
వెనక ఏమో రెసిడెన్షియల్ హాస్టల్స్,
ఫ్రంట్ సైడ్ towers అవి, ఇవన్నీ హాస్టల్స్ కదా.
రెండు రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈడ. ఆగమన్, రెండు ప్రాబ్లమ్స్. ఒకటి గుర్రపు డెక్క కాన్స్టెంట్ గా తడుతుంది, కాలువ సన్నగా ఉన్నది ఒకటి రెండున్నర మీటర్లు. ఈ పైపులు కల్వర్ట్ ఏం పెద్దగా ఉంది, పైపులు రెండే ఉన్నాయి ఈడ, అంటే పాయింట్ నైన్ మీటర్స్, అంటే ఒక్క మీటర్ కూడా లేదు. సో ఈ రెండు పైపులతో నీళ్లు పోవు. సో సరే, మనం ఇప్పుడు మొన్న మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిర్రు, రివ్యూ పెట్టిర్రు, మరి శాంక్షన్ కూడా చేస్తున్నాం చేసినాం అని చెప్పారు. ఆ రోజు అనౌన్స్ కూడా చేసిర్రు, శాంక్షన్ అయినట్టే. ఇంకేమైనా అడ్మినిస్ట్రేటివ్ టెక్నికల్ శాంక్షన్స్ ఉంటే అది ఇవాళ రేపట్లనే అయిపోతాయి. ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి అవి కూడా వస్తాయి. తొందరలో టెండర్ పిలిచే కార్యక్రమం బునియాది గాని కాలం మీద చేద్దాం. సో ఇక్కడ ఈ గారు డి గారు ఇట్లా కూడా ఉన్నారు. సరే, ఎనీవే మేము ఒకటే ఏమడుగుతున్నాం అంటే ఐదున్నర మీటర్లు అన్నా సరిపోతుందా లేదా? సరిపోతుంది. ఇది ఐదున్నర మీటర్లు తోటి సరిపోవాలి. ప్లస్ ఈ పైపుడు ఈ పైప్ కల్వర్ట్ల బదులు ఓపెన్ కల్వర్ట్ చేయాలి. ఓపెన్ కల్వర్ట్ చేస్తే నీళ్ళు సాఫ్గా పోతాయి. సో అట్లా చేసుకుంటూ పోతే ఏడేడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ ఎర్రగుంటుంది మక్తానంతరం దగ్గర, ఆడ ఓవర్ఫ్లో అయ్యి ఆ పొలాలు మునుగుతున్నాయని వాళ్ళు మన గైడ్ వాల్ కట్టాలి.
గైడ్ వాల్ కడుతుంది సార్, గైడ్ వాల్
ఏ ఏడేడా ఏమి అవసరం ఉంటే అవన్నీ కూడా చేసుకొని కిందల్లా నీళ్ళు పోయేటట్టు చేయాలి. ఇప్పుడు ఏదైతే బునియాది గాని చెరువు పేరు మీద కాలువ అయిందో ఆ బునియాది గాని చెరువు ఇంతవరకు నిండాలి, ఇంతవరకు ఆ చెరువులకే నీళ్ళు పోలే. ఇక అది ఎట్లయితే ఎట్లా మనం పని చేసినట్లు లెక్కది. ఈసారి మాత్రం బునియాది గాని కాదు, బునియాది గాని కాలువ కింద ఇంకా ముప్పై చెరువులు ఉంటాయి కింద. ఏది మోత్కూరు వరకు పోవాలి, ధర్మారం దాకా పోవాలి. ధర్మారం చెరువులకు పోతే అప్పుడు బునియాది గాని కాలువ సక్సెస్. మా పులిగిల
కరెక్టే. మీరు ఆర్సీసీ వాళ్ళు కట్టడానికి ఇది తోడితే ఈ వానాకాలంలో చెరువు నిండితే కట్టదవుతుంది, కట్టదవుతే నీళ్ళు ఏం లేకుండా పోతాయి మరి, అండ్ డేంజర్ కూడా అవుతుంది కదా. పొలాలు కొట్టుకపోతాయి, రోడ్డు కూడా కొట్టుకపోతుంది. పెద్ద
లాస్ట్ టైం మనం జనపల్లికి అదే ఇబ్బంది అయింది.
ఇది
జనపల్లికి కట్ అయితే ఆరు నెలలు మనం కొడమడ పోయినాం.
అప్పుడు తెగింది లేదు సార్,
ఇక్కడ దిగింది సార్, ఇది
ఇది తెగింది అంటే అలుగు నీళ్ళు అలుగు నీళ్ళు పోయేది తెగింది.
ముందరకు వస్తే
కట్ట దిగలేదన్న, అవతలకెళ్ళి మేమే కట్ చేసాం.
అలుగు నీళ్ళు పోయేది తెగింది.
ఎక్సెస్ వాటర్ వచ్చిందని చెప్పేసి కట్ చేసాం అన్న. కట్ చేసాం ఇక్కడ ఇక్కడ
ఓ కట్ చేసి ఏది ఆడ ముందు
ఈడ ముందన్న ఈ అలుగు నీళ్ళు పోతాయి కదన్న, అలుగు నీళ్ళు పోయేది తెగింది.
ఇది కట్ చేసాం, ఇక్కడ ముందుగా కట్ చేసాం అన్న.
ఓకే సరే. ఇప్పుడు ఒకటి ఈ గారు మీరు దీని మీద కాన్స్టెంట్ వాచ్ పెట్టండి. మీన్ వైల్ నిన్న ఇవి మనకు యాక్చువల్గా మనం ఎప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ కింద వచ్చినామా, టూ మంత్స్ అయింది, three months two months కింద వచ్చినప్పుడు మనం ఈ అలుగు కిందకి వెళ్ళి ఆ సొరికే కొట్టి నీళ్ళని పోతుంటే అది ఇమీడియట్ చేయించినాం.
Three months
ఎమర్జెన్సీ వరకు మీరు చేపించేసి చెప్పగానే అది ఫాస్ట్ యాక్ట్ చేసారు, నీళ్ళు ఉండేటట్టు నిలువ ఉండేటట్టు చేసింది.
కొద్దిగా బ్యాలెన్స్ ఉంది సార్. ఇంకా
ఓకే, అదొకటి. But one more thing is, ఇప్పుడు ఈ కట్ట ఇది కాంక్రీట్ వాల్ కట్టడానికి మీరు ఇది సొరికి ఆ మట్టి అంతా కొడితే అది ఎనీ మూమెంట్ కూలుతట్టు ఉండే మనం అనుకున్నాం కూడా ఆ రోజు చెప్పిర్రు వీళ్ళు ఊరు వాళ్ళు అందరూ అవునవును చెప్పిర్రు. మొన్న మొన్న చూస్తే మొత్తం ఇక్కడ కూలిపోయింది. నిన్న వీళ్ళందరూ పరేషాన్లు వచ్చి నిలబడి ఉండారు. సరే, మనం ఇమీడియట్గా కాంట్రాక్టర్ తోటి మాట్లాడినాం, హెచ్ఎండిఏ కమిషనర్ వారితోటి ఏది మన సర్ఫరాజ్ అహ్మద్ గారితో మాట్లాడినాం, ఆయన ఇమీడియట్ యాక్ట్ అయ్యి సిఈ గారితో మాట్లాడినాం. సరే, ఆమె రేపు చేస్తుంటే రేపు కాదమ్మా రాత్రికి రాత్రి మొదలు పెట్టాలంటే ఇమీడియట్గా మాట్లాడితే సర్ఫరాజ్ అహ్మద్ గారు మధ్యాహ్నం నిన్న పొద్దుగాల చెప్తే మధ్యాహ్నానికే మొదలుపెట్టారు. సో thanks to authorities, అది సంతోషం. సరే, ఏదున్నా ఇప్పుడు ఇదైతే ఆపిండ్రు కానీ బట్ ఇంకా కూడా కేర్ఫుల్. ఇప్పుడు గట్టి గట్టిగా ఉన్న కట్టెనే అది కుంగి ఇట్లా మొత్తం సొరికే కొట్టింది. ఇప్పుడు పోసిన మట్టి మళ్ళీ కూడా ఉండదు కదా, మళ్ళీ it will be మళ్ళీ it will be the same situation.
కింద కాలువ ఉంది కాబట్టి స్లైడ్ అవుతుంది, కాలువ మొత్తం క్లోజ్ అయింది కాబట్టి మీకు స్లైడ్.
హైడ్రా అనేది కార్యక్రమం పెట్టిండ్రు, ఈరోజు హైదరాబాద్లో నడుస్తుంది. మరి హైదరాబాద్కు రింగ్ రోడ్ పక్కకున్నది అతి ముఖ్యమైనది భువనగిరి నియోజకవర్గం. హెచ్ఎండిఏ పరిధిలో ఒక వలిగొండ తప్పితే మిగతా అంత హెచ్ఎండిఏ పరిధిలో వస్తుంది. అంటే డెవలపింగ్ ఏరియా ఇది, డెవలపింగ్ ఏరియా అంత అభివృద్ధి కూడా గొప్పగా జరుగుతుంది. ఈ మినీ ట్యాంక్ బండ్స్ కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో టూరిస్ట్ స్పాట్స్ లాగా అవుతున్నాయి, అన్ని విధాల డెవలప్మెంట్ ఎయిమ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి సో దీంట్లో ఇప్పుడు హైదరాబాద్లో చేసినట్టు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఆదేశించుండ్రు, గవర్నమెంట్ నుంచి సీఎం గారి దృష్టి నుంచి కూడా వచ్చింది. హెచ్ఎండిఏ పరిధిలో అన్ని చెర్లకు కూడా ఎఫ్టీఎల్ డిసైడ్ చేయాలి. ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి బఫర్ ఎఫ్టీఎల్కి వెళ్ళి మళ్ళీ బఫర్ డిక్లేర్ చేస్తారు. బఫర్ ఎక్కడ స్ట్రక్చర్స్ ఉండటానికి వీల్లేదు. ఇది ఒక్క వ్యక్తికి నష్టం అవుతుంది అనేది కాదు, ఆరు పది మందికి నష్టం అవుతుంది అనేది కాదు. ఈ పది మంది ఒక్కరికంటే మన మన అంటే ఇది ఈ చెర్లు కుంటలు పోయి కాలువలు పోతే మన ఉనికికే నష్టం వస్తుంది. రేపు ఫ్లడ్స్ వస్తే వందల వేలాది మందికి నష్టం వస్తుంది, రేపు నీరు లేని పరిస్థితి కూడా వస్తుంది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని ఎవరైనా ఓర్చుకోవాల్సిందే. వాళ్ళు పక్కకు ఆల్టర్నేట్ ఆల్టర్నేటివ్ డెవలప్మెంట్ ఇంకేమైనా పక్కకు పోయి ఇంకేమైనా ప్లాట్లు గీట్లు తీసుకొని చేసుకోవాల్సిందే. ఏడ FTL బఫర్లో ఎక్కడ కూడా ఆగదు.
బీబీ నగర్లో ఏడ కూడా లేదు, కన్స్ట్రక్షనే లేదు, FTL లేదు, బఫర్ లేదు సార్.
అంటే ఎవరికి వాళ్ళు అట్లా అనుకోవడానికి వీల్లేదు
అంటే మన ఉండ మనకు తెలిసిన విషయం కదా, అటువంటి బఫర్లో లేవు సార్.
సార్. అరే మన సరే ఏంటది మనం ఒక్కరికి ఇద్దరికి పది మందికి నష్టం కాదు. ఇది మొత్తం ఓవరాల్గా మనందరికంటే కూడా ఎన్విరాన్మెంట్ ఇంపార్టెంట్. ఎన్విరాన్మెంట్కి మించింది లేదు. ఎన్విరాన్మెంట్ బాగుంటేనే రానున్న తరాలు మంచిగా ఉంటాయి. సో హండ్రెడ్ పర్సెంట్ హైడ్రా చేయాల్సిందే. వాళ్ళకి కాకపోతే వాళ్ళకి ఇండ్లు గిట్లుంటే ప్యారలల్గా వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం.